అన్న బండ్లు రెండోనే అన్న, పెద్ద బండ్లు.
అట్టినారా నడుస్తావా?
తిన్నారా అన్న? నడుపుతా మంచి.
ఉట్టిగానే వచ్చేదా?
సరే.
అరే అయ్యో పాపం.
తీసుకుంటారు, ఎందుకంటే ఇంజన్ కొంచెం బాగుండాలి.
దండ పెడుతుండు, ఎక్తే ఎక్కుతాను వెళ్ళానేగా.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా.
ఇప్పుడు
అందరూ పెద్ద పెద్ద బండ్ల మీద పోతుంటే ఇమ్రాన్ అన్న బౌన్స్ ఇచ్చిండు మాకు.
ఎందుకంటే నేను ఇమ్రాన్ ఏడా బీట్ చేస్తానా అని చెప్పి.
మన అయిందనుకో, మీ ఇంట్లోనే ఉన్నారు, ఎవరు చూస్తారా? నాకంటే ఇక మా ఇర్ఫాన్ గాడు ఉన్నాడు, సల్మాన్ గాడు ఉన్నాడు.
కరెక్ట్.
నాకంటే మొత్తం కాలేజీలో.
రెండు కాళ్ళు అందినాయి అనుకో, బండి ఇచ్చేస్తా. సో మనకి ఎప్పుడు సాత్ ఇచ్చే బండి. సో ఈ బండి కూడా ఇగో ఈ కాంపిటీషన్, హయాబుసా కాంపిటీషన్ లో మన బౌన్స్ చూసి బబ్బు అని తొక్కేసి వీడు వద్దాం అనుకుంటున్నాడు.
Empty life, girl come, life reverse.
అన్న బండ్లు రెండోనే అన్న, పెద్ద బండ్లు.
అట్టినారా నడుస్తావా?
తిన్నారా అన్న? నడుపుతా మంచి.
ఉట్టిగానే వచ్చేదా?
అరే అయ్యో పాపం.
అన్న నడుపుతానా ప్లీజ్? అన్న నడుపు. అరే బండి నూకురా మన అందరినీ.
ముందుకోని ముందుకోని నాకు ముందుకోని ముంగటికెళ్ళి తీస్తాం మూడు. కానీ చూస్తురు కదా వీళ్ళు భయపడి మాత కానీ ఎట్లు చూస్తురు కదా. ఎట్లుంది? ఆ?
రైట్ సైడ్ అంటే లైఫ్ లో కొంచెం ఎన్ని టెన్షన్ ఉన్నా ఈ రైడ్ గిట్ల వచ్చినా మనకు అన్ని టెన్షన్.
ఫోన్ వదిలేసినా, ఇంట్లో వదిలేసినా, ఈడ మనకి ఏంటంటే
అన్ని మర్చిపోయినావా?
సింగిల్ కింగులం తెల్ల తెల్లాకున్న తాజ్ మహల్ కి రంగులేసి
ఇది ప్లేన్ లో వాడుతారు కదా ఆ పెట్రోల్ అన్నమాట. సో ఈ బండికి అంటే పవర్ ఉన్న పెట్రోల్ వేయించుకుంటారు, ఎందుకంటే ఇంజన్ కొంచెం బాగుండాలి.
దండ పెడుతుండు, ఎక్కితే ఎక్కుతాను వెళ్ళానేగా.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా
ఇప్పుడు
ఏ మెల్లగా నడిపినారా?
అదే అయినా కానీ పద్ధతి కాదు. మాకేమో బ్రేక్ 50 పోయే స్పీడ్ లో స్కూటీ ఇచ్చి మీరేమో పెద్ద పెద్ద పనుల మీద పోతే ఏడికెళ్ళి చెప్పు.
మీకు అయిపోదు, ఏమైనా అయిందనుకో మీ ఇంట్లో ఉన్నారు ఎవరు చూస్తారా? నాకంటే ఇక మా ఇర్ఫాన్ గాడు ఉన్నాడు, సల్మాన్ గాడు ఉన్నాడు.
ఏ కరెక్ట్.
నాకంటే మొత్తం కాలేజీలో
చేస్తున్నా.
అందరూ పెద్ద పెద్ద బండ్ల మీద పోతుంటే ఇమ్రాన్ అన్న బౌన్స్ ఇచ్చిండు మాకు. ఎందుకంటే నేను ఇమ్రాన్ ఏడా బీట్ చేస్తానా అని చెప్పి. భయపడ్డారు భయపడ్డారు బాయ్. కుల్ల చెప్పాలా మనం.
మీరు ఎంత దూరం పోతారు బాయ్? ఉయ్యి ఉయ్యి
ఇలా తెలియదు ఏంటంటే ఇలా తోటి పోతే మనిషి ఉంటాడా పోతాడా
అమ్మా
చేను వేద అనుకున్నారా నాయన?
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంటరా.
ఇలా తోటి పోతే మనిషి ఉంటాడా పోతాడా తెలియదు.
మా డక్కు మంటది అన్న.
ఇలా చూడు దారి తెలియదు, ఏం
దారి తెలియదు. మా కోసం ఆగి చూసినావుగా, వాళ్ళకి చూపించాలి హైదరాబాద్ అంతా.
నీకేందో ఏమో పరిశాల పతంగి.
వాళ్ళు చూసిరా దారి తెలియక
ఆగిరు వీళ్ళు కింద కింద ఆగిరు. అసలు ఏంది వీళ్ళ సిచ్యువేషన్ ఏంది?
బ్యాగ్ పెడుతున్నా.
వీళ్ళు ఎందుకు నాకు చిన్న బండి ఇచ్చిరంటే వీళ్ళు ఏడా రేసింగ్ లో ఓడిపోతారా అని చెప్పి చిన్న బండి ఇచ్చిర్రు వీళ్ళు.
మీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే నీకు పిల్లను కూడా
బండి పెట్టే అంటుండు.
ఎందుకు ఏడెక్కాలి? ఏ వద్దు వద్దు, మేము రైట్ అయిపోతాం.
మీరు వండి, మీరు వండి.
మీరు రైట్ అయిపోతాం.
రామరా నాయన.
ఏడుంది హెల్మెట్?
రూమ్ లా. ఈడ ఆగుతామని చెప్పు మరి. రెండు రోజులు ఎందుకు ఈడ ఆగుదాం.
నీకు ఏం తెచ్చేయాలి చెప్పు? హెల్మెట్ తీసుకోవాలా?
చలో నక్కో, చలో కుछ भी नहीं होता నార్మల్.
ముందు కన్నా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇప్పుడు మాట్లాడు, ఇప్పుడు మాట్లాడు.
ఇది 23 లక్షలు. సో మీకు ఇంకోటి మీకు చూపిస్తా. హర్ష దీని కాలు అందుతాయా లేవా?
రెండు కాళ్ళు అందినాయి అనుకో బండి ఇచ్చేస్తా.
లేపినా బండి.
అటు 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 చూడు, రెండు కాళ్ళు అంది. అగో, అగో, ఈ కాళ్ళు.
కనిపిస్తలే కనిపిస్తలే. ఆ! కలలా కలలా డ్రీమ్ లా.
కళ్ళలాగా సామాన్లు లేపి లేపి వదిలేసారు.
అరే.
సో గాయ్స్ చూసిర్రు కదా. సో యాక్చువల్లీ బండి వెయిట్ వచ్చేసి 200 kgs కంటే అబోవ్నే ఉంటుంది, 260.
కానీ నైట్ రైడ్ అయితే
సో నా బండి అయితే చాలా తక్కువ అనమాట. సో నా బండి గురించి మీకు చూపిస్తా ఇక్కడ వచ్చేది. సో గైస్ ఇది స్ట్రీట్ ట్రిపుల్ సో
కర్ర. దీని కాలంది తెలియదు చూపి మా నాన్న, దీని కాలంతే చూపి మా, చూపి చూపి
దీని మీద అసలుకి అందవు.
నేను కూర్చోనా?
కూర్చో ఒకసారి.
చూపియాలి.
కూర్చోనా?
అరే కూర్చోబా.
చిన్న బండి అంట, చిన్న బండి.
ఇగో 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 ఇగో. అరే చూడు కాళ్ళు కాళ్ళు.
ఇగో జరా. అరే ఇగో రెండు కాళ్ళు ఇక్కడ పెట్టే చూడు, ఇగో కాళ్ళు అందుతలేవు. హర్ష చాలా పొట్టిగా ఉంటాడు పాపం.
నువ్వు చాలా హైట్ ఉన్నావు మరి.
ఏ.
గట్టిగా ఉంటాడు, జిమ్ పోతుంటాడు.
మీరిద్దరు నుంచారు.
సరే.
ఇట్లా
ఏదో లేపుతుంది.
ఏదో లేపు. నీ చెప్పులు హైట్ ఉన్నాయి, నీ చెప్పులు హైట్ ఉన్నాయి.
ఏమైతున్నా?
నాకు 25 ఏళ్ళు నేను ఇంతున్నా, నువ్వు 35 ఏళ్ళు నువ్వు ఎంతున్నావు?
మేము 26, 25.
సో గైస్ ఇంకోటి మనం జీటీ కూడా తీసుకొని వచ్చినాం. జీటీ మన ఫ్రెండ్దే అనమాట. సో ఇది స్ట్రీట్ ట్రిపుల్ మనది. అండ్ మీకు ఇంకోటి హయాబుజా అనమాట.
మన మెయిన్ చూపిస్తలేవన్నా.
సో నీకు ఎట్లా అనిపించింది హర్ష, ఫస్ట్ టైం వచ్చినావు కదా, ఎట్లా అనిపించింది?
ఫస్ట్ టైం వచ్చినా నేను ఎన్నిసార్లు తిరిగి తిరిగి
రైడింగ్కి వచ్చినావు నువ్వు ఇంతకుముందు? ఆయా
ఇమ్రాన్ పుట్టలేడు. ఒక దినం నేను రైడింగ్ చేసిన.
பொடியடா நமது நாட்டு அண்ணாதுரை போட்டறிந்த பொடியடா.
మన మెయిన్ బండి చూపియన్నా బౌన్స్.
ఏది?
మనకి ఎప్పుడు సాధించే బౌన్స్.
సో గైస్ మాకు ఎప్పుడు సాధించే బండి అనమాట. సో మనకి ఎప్పుడు సాధించే బండి.
ఇది మా నిజమైన అయ్యపూజ, నిజమైన
సో ఈ బండి కూడా ఇగో ఈ కాంపిటీషన్ హయాబుజా కాంపిటీషన్ లో మన బౌన్స్.
బండి మాది. Fully automatic.
So నేను గైస్ మీ అందరికి ఇంకోటి చూపిస్తా, ఇది పట్టుకోరి. నేను నాతో పప్పు ఎప్పుడు లేడని నేను ఎప్పుడు బాధపడా, ఎందుకంటే మీ అందరికి ఒకటి చూపిస్తా.
బబ్బు ఎంబడే ఉంటాడు.
ఎప్పుడు పప్పు నా ఎంబటే ఉంటాడు అనమాట. సో ఇప్పుడు ఎప్పుడైనా బోర్ అయిందంటే ఇట్లా కాదు.
బబ్బు మాస్క్ పెట్టుకొని బబ్బు గాని
నువ్వు ఎదికొస్తే పనులేవులే.
అరే బబ్బు పెట్టుకో.
అరే పెట్టుకో పెట్టుకో పెట్టుకో.
బబ్బు అసలు ఇమ్రాన్ అన్న కోపం వస్తే బబ్బు గారిని ఎట్లా కొడతాడో చూపిస్తాడు.
సో గైస్ చూసి పప్పు అని తొక్కేసి వీడు వద్దాం అనుకుంటున్నాడు.
సో ఎప్పుడు బాబు తోడు ఉంటాడు అనమాట. సో వానికి నైట్ రైడ్ చేపియాలనిపిస్తుంది కానీ పొద్దున స్కూల్ వాడు చెడిపోతాడు అని చెప్పి తీసుకురాను.
స్కూల్ కోవాలి.
లైఫ్ లో నేను ఏది
అన్నా నాన్న చాక్లెట్ తెచ్చినా నీకోసం నేను. అవురా.
అన్నా అది ఎక్కడ పెట్టిన చాక్లెట్ అన్నా?
ఒక పాప ఇచ్చింది.
నాకు నాకు నాకు
మీ ఇందాకంతా వీడియో లేదు.
నీకు ఎప్పుడు పాపలే చెల్లె అక్క అట్లా ఏమున్నావు అది. ఒక వీడియో చూసి ఇట్లాంటి వీడియో నైట్ వీడియోస్ ఇంకా వస్తాయి, చలో చూసి ఎంజాయ్.
నైట్ వీడియోస్ కోసం ఫాలో కాండి, సబ్స్క్రైబ్ కాండి, షేర్ చేయండి.
షేర్ చేయండి. కానీ మస్తు అవుతుంది నైట్ రైడ్.
కొంచెం
అంటే నార్మల్ గా అయితే అడిగినాము నేను, గంగు, లక్ష్మణ్ అయితే నార్మల్ అన్న అయితే
సో ఇంకా కొన్ని రోజులల్లో ఈ ఛానల్ లా బ్రోకెన్ బాయ్స్ ఇంకా కొన్ని వీడియోలు ఫెయిల్ అయిన వాళ్ళు అందరు వీడియోస్ కూడా వస్తాయి.
ఫెయిలా?
లవ్ లో ఫెయిల్ అయిన
లవ్ ఫెయిల్.
నువ్వు ఫెయిల్ అయినా? నువ్వు భయా? నేను ఫెయిల్ అయినా.
లవ్ లో ఫెయిల్ అయినోడు పక్కా సక్సెస్ అవుతాడు.
Love love oh my love you showed me bow.
కానీ అబ్బాయిలే లేరు అసలు జీవితంలో.
ఎందుకు
నేనున్నా.
మళ్ళీ ఇంట్లోకి ఫోన్ వస్తుంది ఆయనకి.
ఏం రాదు భయ్యా.
Right right right, bye bye.
Thank you so much guys.